H one B వీసాలు కావచ్చు, కొన్ని దేశాలపై ఆంక్షలు కావచ్చు, ట్రంప్ ఏం చేయబోతున్నారు? మరింత సమాచారం టెక్సాస్ నుంచి మా యుఎస్ కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు.
Donald Trump అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నారని అందరికి తెలిసిన విషయం. అయితే ఇందులో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మూడు నాలుగు విషయాలు ఏంటంటే ఫారెన్ పాలసీ వచ్చేసి ఎట్లా ఉండబోతుంది. ఇదివరకు ఏదైతే మొదటి టర్మ్ లో ఆయన మిడిల్ ఈస్ట్ లో ఏదైతే పాలసీస్ అవలంబించారో అదే Middle East policies Middle East నుంచి రాకపోకలు ఆపేయటం జరుగుతుందా అనేది వేచి చూడాలి. అలానే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇల్లీగల్ ఇమిగ్రేషన్ ని సమూలంగా క్లీన్ చేయడానికి ఆయన ఏదైతే స్ట్రాటజీస్ చేస్తున్నారో అందులో భాగంగా చాలా మందిని డిపోర్ట్ చేసే దిశగా ఆల్రెడీ స్ట్రాటజీస్ రచించడం జరుగుతుంది. అయితే ఇది ఎంతవరకు దారి తీస్తుంది, భారతీయులకి ఎంత ఇంపాక్ట్ అవుతుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది. అలానే మనకి చూస్తే హెచ్ వన్ బి వీసాస్ ఒక పెద్ద డిస్కషన్ కూడా జరిగింది. రిపబ్లికన్ క్యాంప్ లో మనకి ఆల్రెడీ హెచ్ వన్ బి visas ని కంప్లీట్ గా తీసేయాలని జోరుగా ప్రచారం జరిగింది. అలానే గట్టిగా రిపబ్లికన్స్ పట్టుదలతో ఉన్నారు. కానీ ఇలాన్ మస్క్ మరియు డొనాల్డ్ ట్రంప్ దీన్ని వ్యతిరేకిస్తూ దాన్ని హెచ్ వన్ బిని ప్రొటెక్ట్ చేసే దిశగా వారి ఒపీనియన్స్ చెప్పడం జరిగింది. ఇంకోవైపు చూస్తే గ్రీన్లాండ్ ఏదైతే ఉందో దాన్ని లేదా కెనడాని, మెక్సికోని అమెరికాలో కలిపే దిశగా కూడా కొన్ని ఇంటర్వ్యూస్ లో డొనాల్డ్ ట్రంప్ ఇంటర్వ్యూస్ లో ఇవ్వడం జరిగింది. అయితే అవి నిజంగా వాస్తవ రూపం దాలుస్తుందా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. వెంకట్ ములుకుట్ల, డాలస్, టెక్సస్.